వినాయక చవితికి పాటించాల్సిన విధి విధానాలు ఇది.
పాలవెల్లి, గుంజళ్ళు.
పాలవెల్లి. అది అవునమ్మా, పాలవెల్లి కంపల్సరీ అందరూ పెట్టుకోవాలా? లేకపోతే దానికి గూడా ఏమన్నా ఆనవాయితీ ఉంటుందా?
పాలవెల్లి దాదాపుగా ఆనవాయితీ ఉండాలి, ఉంటుంది, ఇలాంటిది ఏమి ఉండదు, అందరూ పెట్టుకుంటారు పాలవెల్లి.
ఓకే.
పాలవెల్లి ఎందుకు పెడుతున్నాం? ఆ పాలపుంతకు ప్రతీకగా ఇక్కడ పెడుతున్నాం మనం పాలవెల్లిని.
హ్మ్. హ్మ్.
దానిపైన మనం ఏం చేస్తాము? చక్కగా అందంగా అలంకరించి, ఆయన గజవదనుడు కదా, అందుకని ఆహారం కోసమని రకరకాలైనటువంటి పళ్ళు, కూరగాయలు, మొక్కజొన్న పొత్తులు, పండ్లు, కూరగాయలు, మొక్కజొన్న పొత్తులు, ఇలాంటివన్నీ కూడా మనం కడుతూ ఉంటాం అందంగా.
హ్మ్. హ్మ్. మనం మొక్కజొన్న కంకులు, పండ్లు కడతాం.
ఎందుకని అంటే ఆహారం కోసమని, ఆ గజవదనుడికి ఆహారం కోసమని అనమాట.
హ్మ్. ఓకే.
అందుకని. ఇంకా తర్వాత గుంజళ్ళు.
గుంజిళ్ళు. అవును. వినాయకుడికి గుంజిళ్ళు తీస్తే చాలా ప్రీతి అని చెప్పి వింటాం. కంపల్సరీ తీయాలి అని అంటారు. ఎందుకని?
గుంజళ్ళు ఎందుకు తీస్తామనంటే, ఒకసారి కైలాసానికి విష్ణుమూర్తి వచ్చేట. వచ్చి సరే ఇద్దరు మా అందరూ
సుదర్శన చక్రం అదేనా?
అదే అదే ఒకసారి కైలాసానికి విష్ణుమూర్తి వచ్చారట.
ఓకే.
వచ్చి కూర్చొని మాట్లాడుతున్నట్ట. మాట్లాడుతున్నారు, ఏదో లోకాభిరామణం మాట మంతి జరుగుతుంది. జరుగుతున్న తరుణంలో సరే బుజ్జి గణపై తిరుగుతున్నాడు, అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు. ఈయన ఏం చేశారు, విష్ణుమూర్తి తన ఆభరణాలన్నీ పక్కన పెట్టి మాట్లాడుతున్నాడు. కాసేపు అయిన తర్వాత ఇంకా వెళ్ళొస్తాను నాయన అని చెప్పి లేస్తున్నట్ట. లేస్తూ చూస్తే తన చక్రం ఉంటుందట. అయ్యో ఇదేమిటిరా నాయనా, నా చక్రం ఏది అని అంటే, అప్పుడు గణపయ్య వచ్చి పెద్దగా నవ్వి, నేను మింగేశాగా అన్నట్ట. మరి ఈ సుదర్శన చక్రం లేకపోతే ఎట్లాగూ అని చెప్పి విష్ణుమూర్తి ఆలోచించాట. ఆలోచించి ఇట్లా గుంజళ్ళు తీసాట. తీస్తే ఆ గణపయ్యకి నవ్వు వచ్చి పక్కా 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 నవ్వేట.
హ్మ్.
నవ్వేసి బొజ్జలో నుంచి బయటకు వచ్చేసేసింది.
ఓకే.
అట్లా బయటకు వచ్చేసింది లోపల నుంచి ఆ చక్రం. అంటే ఇప్పుడు విష్ణుమూర్తికి కావలసినటువంటి సుదర్శన చక్రం ఏ విధంగా అయితే వచ్చిందో, ఆయనకి ఏం కావాలి అది కావాలి, ఆయనకు కావాల్సింది గుంజళ్ళు తీశాడు. అందుకు అప్పటి నుంచి కూడా నేటికి గుంజళ్ళు తీయటం అనేటటువంటిది ఉందని చెప్తారు ఒక మాట.
ఓకే.
సైంటిఫిక్ రీజన్ చూస్తే పిల్లల చేత ఎక్కువ